నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో కమిషనర్ నిరంజన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఈ నెల 30న పంపిణీ చేయనున్నారు. డిసెంబర్ 1 ఆదివారం సెలవు కారణంగా ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని, అదేవిధంగా ఎవరైనా కానీ అనారోగ్యంతో ఊర్లో లేకపోయినా 3 నెలల పెన్షన్ ఒకే రోజు ఇవ్వడం జరుగుతుందని, ఎవరు కూడా పెన్షన్ రాలేదని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు.
ప్రతి నెల ఫస్ట్ తారీఖున సెక్రటేరియట్ సిబ్బంది ద్వారా పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. మరి డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రావడం వల్ల ప్రభుత్వం ప్రత్యేకంగా ఒకరోజు ముందు అంటే సెప్టెంబర్ 30వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది చేపట్టడం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా దయచేసి ఈ తేదీల్లో వారి ఇంటి వద్ద వారు ఉంటే వాళ్ళకి సంబంధిత సెక్రటేరియట్ సిబ్బంది వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి తిరిగి ఆదివారం పంపిణీ ఉండదు, 2వ తేదీ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మరి పెన్షన్దారులకు కొత్తగా ఒక వెసులుబాటు క్రియేట్ చేయడం జరిగింది. అంటే వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉండడం, వారి ఆరోగ్య కారణాల వల్ల వారి ఇంటి వద్ద అందుబాటులో లేకపోవడము, అంటే ఏదైనా కుటుంబ సమస్యల వల్ల కానీ వాళ్ళు అందుబాటులో లేని పక్షంలో వారికి పెన్షన్ని 2-3 నెలల వరకు వారు 3 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవడానికి కూడా వెసులుబాటు ఉంది. అంటే అది ఈ నెల నుంచే, ఈ నెల తీసుకొని వాళ్ళు మరి వచ్చే నెల కూడా తీసుకోలేకపోతే ఆ పై వచ్చే నెల వారు ఒకేసారి 3 నెలల పెన్షన్ను తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఆ 3 నెలలు కూడా తీసుకోలేకపోయారో వారిని పర్మనెంట్ మైగ్రేషన్ కింద ట్రీట్ చేసి, అంటే పట్టణంలో ఉండడం లేదు, నివాసం ఉండటం లేదు అని భావించి వారి పెన్షన్ను కూడా నిలుపుదల చేయడం జరుగుతుంది. కాబట్టి దీని మీద ఎవరైనా ఒకవేళ పెన్షన్ పంపిణీ రోజు ఈ నెలలో రాలేకపోయినా వారు ఇదే అమౌంట్ను వచ్చే నెల కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించగలరని తెలియజేస్తున్నారు.